నిజంగా బాలకృష్ణని అందరూ తిడుతున్నారు కానీ నేనైతే మెచ్చుకుంటున్నాను. అటువంటి వాడు ఉంటేనే కదా మన విలువ తెలిసేది. బాలకృష్ణ ఎవరెవరిని తిట్టాడు అసెంబ్లీ సాక్షిగా? ఎవరిని తిట్టాడు? మనల్ని అంటే 10 కూడా తిడతాడులే, మనల్ని అంటే ఎవడు 10 కూడా తిడతాడు. మన జగనన్న కామన్ ఇది. ఎవరిని తిట్టాడు?
డిప్యూటీ సీఎం అన్నయ్యని. కార్యకర్త గారు.
మెగాస్టార్ చిరంజీవిని వాడు వీడు అని చెప్పేసి కారు కూతలు కూసాడా లేదా? మెగాస్టార్ చిరంజీవి ఎవరు?
డిప్యూటీ సీఎం అన్నయ్య, డిప్యూటీ సీఎం వాళ్ళ అన్నయ్య.
పవన్ కళ్యాణ్కి అన్నయ్య కాదు, ఇద్దరు ఒక్క రక్త సంబంధికులేగా. చీము నెత్తురు ఉంటే బాలకృష్ణ స్పందించి ఎన్ని రోజులైంది? కల్పన? 2 రోజులు, 3 రోజులు, 3 రోజులైంది. 72 గంటలైతే ఈ పవన్ కళ్యాణ్ ఏడపడుతున్నాడా? ఏడపడుతున్నాడు? ఆ చిరంజీవి గారు ఎక్కడో ఇతర దేశాల్లో ఉండి స్పందించాలా? నువ్వేమైపోయావు? సంఖ నాగుతున్నావు చంద్రబాబు నాయుడే. అదేమంటే వైరల్ ఫీవరా? 3 రోజులైంది. ఒక పక్కనేమో మీ అన్నని తిట్టాడు, సరే ఇంకొక ఆయన ఉన్నాడు, ఈయన తమ్ముడా అన్న నాకు బాబాయ్ ఎమ్మెల్సీ. నువ్వేమైపోయావు బాబు? నువ్వేమైపోయావు? తాటి చెట్లాగా ఉన్నావు. ఏమైపోయావు నువ్వా?